Okay, hi friends, welcome to Deva Tube Tutes. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి తమిళలో చూశారు కదా, మనం యూట్యూబ్ ఛానల్లో మన వీడియో కింద అంటే మనం అప్లోడ్ చేసినవి కానీ మనం చూసేది కానీ మన వీడియో కింద కొన్ని ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి. అదే లైక్, dislike, comment ఇలాగా కొన్ని ఆప్షన్స్ 12 ఆప్షన్స్ వరకు అయితే ఉంటాయి. అవి మీకు కనిపించేవి కొన్ని కనబడిని కూడా ఉంటాయి. ఆ కనిపించే వాటిని కనబడిన వాటిని కూడా ఈరోజు మనం అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం, సరేనా? ఇప్పుడు వాటి ఫుల్ మీనింగ్ అండ్ దానివల్ల ఉపయోగం ఏంటి, అది మనకి ఎలా యూజ్ అవుద్ది కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియో చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. Okay, thank you. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. ఆప్షన్స్ యొక్క ఉపయోగాలు, మీనింగ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా ఓవరాల్గా పూర్తిగా కొంచెం లాంగ్ లెంత్ ఉన్న పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. So let's start the video. ఇప్పుడు ఈ టైంలో చాలామంది కొత్త కొత్త క్రియేటర్స్ యూట్యూబర్స్గా దర్శనమిస్తున్నారు, రాణిస్తున్నారు కూడా. అదే తోవలో అదే మార్గంలో చూసే మీ క్రియేటర్స్, మీలాంటి క్రియేటర్స్ కూడా ఉండాలని అయితే నేను ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి ఈ వీడియో కూడా ఎంతో హెల్ప్ అవుతుందని కూడా నేను భావిస్తున్నాను. ఓకే, ఇప్పుడిప్పుడే వస్తున్న కొంతమంది క్రియేటర్స్ మాత్రమే ఇంకా కొత్త కొత్త విషయాలు అంటే వాళ్ళ ఛానల్ గ్రో అప్ చేసుకోవడం కోసం ఏదైనా కొత్త కొత్త విషయాలు తెలుసుకుందామని యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నారని నాకైతే తెలిసింది. అందులోనే ఈ వీడియో కూడా ఒకటి. సో అలాంటి వాళ్ళ కోసం, అంటే ఇంకా ఈ విషయాలు తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసరికి మీరు తెలుసుకోవాల్సిన ఈ యొక్క 12 ఆప్షన్స్ అయితే నేను వివరంగా చెప్పడం జరిగింది. Let's start. First point వచ్చేసరికి ఇది అందులో ఉంటుంది కదా, ఇది తెలియని వాళ్ళు అంటే ఎవ్వరు ఉండరు. క్రియేటర్స్గా ఎవ్వరికి ఇది తెలియని వాళ్ళు ఎవరైతే ఉండరు. వరల్డ్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా ఈ ప్లాట్ఫామ్లో, యూట్యూబ్ ప్లాట్ఫామ్లో కొన్ని ప్రతిరోజు, ప్రతి గంటకి, ప్రతి నిమిషానికి, ప్రతి సెకండ్కి ఎన్ని వీడియోస్ అయితే అప్లోడ్ అవుతున్నాయో, ఎన్ని వీడియోస్ అయితే ప్లే అవుతున్నాయో, ఆ ప్లే అయ్యే ప్రతి వీడియోలో కూడా ఈ ఆప్షన్ గురించి అయితే చెప్తారు. అదేంటి? లైక్, మా వీడియోని లైక్ చేయండి అని మనం చెప్పలేదా? సేమ్ అంతే. ఈ వీడియోని ఈ ఆప్షన్ తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. మీకు ప్రతి వీడియో కూడా నీకు నచ్చితే వెంటనే టక్మని లైక్ చేస్తారు. అదే ఈ ఆప్షన్. ఓకే, సెకండ్ వచ్చేసరికి dislike.
dislike. ఫస్ట్ ఆప్షన్ మనం ఎంతైతే ఇష్టపడ్డామో, ఎంతైతే మనం కోరుకుంటామో ఈ యొక్క dislike బటన్ అయితే ఎవరు ఇష్టపడరు. దాన్ని ఇలా పలకడానికి కూడా ఆలోచిస్తారు. ఎందుకంటే ఈ వీడియో మీకు నచ్చదు అని dislike కొట్టండి అని ఎవరు అడగరుగా. అదే అందుకని ఈ dislike ఉన్న ఆప్షన్ కూడా యూట్యూబ్ అయితే ఇచ్చారు, కానీ చాలా మంది పలకడానికి కూడా చాలా ఆలోచిస్తారు. సో కాబట్టి ఏంటంటే మీకు ఆ ఆప్షన్ అయితే నేను వివరంగా చెప్పడం అయితే జరుగుతుంది. మీకు ఏదైనా వీడియో నచ్చకపోతే దానివల్ల మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే కనుక వెంటనే dislike కొట్టేస్తారు, అదే dislike అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి షేర్ బటన్. ఆనందమైన, బాధ అయినా, ఇన్స్పిరేషన్ అయినా, ఇన్సల్టింగ్ అయినా, ఎర్నింగ్ అయినా, లెర్నింగ్ అయినా, మనం కొన్ని ఫీలింగ్స్ని అందరితోనూ పంచుకోవాలనుకుంటాం, అదే షేర్ బటన్. అలాగే యూట్యూబ్లో అలాంటి వీడియోస్ని కూడా పంచుకోవాలనుకుంటాం, దానికి సంబంధించి షేర్ బటన్ అనమాట. మీకు ఏదైనా వీడియో నచ్చి అందులో ఏదైనా బాగుంది అనుకుంటే, అందులో నవ్వు వచ్చినా, బాధ వచ్చినా, ఏమైనా సెంటిమెంట్ ఫీల్ అయినా ప్రతిదీ కూడా అందరితో పంచుకోవాలని కోరుకుంటాం కాబట్టి అందరికీ షేర్ చేస్తాం, అదే షేర్ బటన్. నెక్స్ట్ వచ్చేసరికి remix అనమాట. మనం చూసే ఒక వీడియోలో మీకు ఈ యొక్క remix మళ్ళీ 4 ఆప్షన్స్ అయితే ఇందులో ఉంటాయి. మనం చూసే ఒక వీడియోలో remix బటన్ ప్రెస్ చేసి ఆ యొక్క remix ఈ 4 ఆప్షన్స్లో 4 ఫస్ట్ ఉంటుంది చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి సౌండ్, అంటే ఆ వీడియోలో ఉన్న సౌండ్ మీరు ఉపయోగించి ఏదైనా వీడియో క్రియేట్ చేయవచ్చు. సెకండ్ వచ్చేసరికి కొలాబ్, అంటే మీరు గ్యాలరీలో ఇప్పుడు మన ఫొటోస్ ఉంటాయి, ఒక 3 ఫొటోస్ని ఇలా మార్క్ చేసి ఆప్షన్స్లోకి వెళ్తే కొలేజ్ అని వస్తుంది. తర్వాత ఇంకొక ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ కొలేజ్ అనేది క్లిక్ చేయగానే మీ అన్ని ఫొటోస్ కూడా ఒకటే ఫ్రేమ్లో కనిపిస్తుంది. సేమ్ ఇది అంతే. కొలాబ్ అంటే ఒకవైపు మీ వీడియో వస్తుంది, ఇంకోవైపు మీ ఇమేజ్ వస్తుంది, దాన్ని మీరు ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ పెట్టి వీడియో అయితే చేయొచ్చు. థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి గ్రీన్ స్క్రీన్. దీని గురించి మనం ఆల్రెడీ వీడియో అయితే చేయడం జరిగింది ఛానల్ ఫస్ట్లోనే. ఒకసారి మీకు కావాల్స్తే ఛానల్ ఉంటుంది, చూడడానికి అయితే ట్రై చేయండి. షార్ట్స్ని ఏదో ఒక మూల ఇలా ఉంటుంది కదా, ఈ మూల ఆ మూల ఏదో ఒక మూల ఆ ఇమేజ్ని చిన్నగా మన ఫోటోని అక్కడ పెట్టేసి దాన్ని ఒక వీడియో కింద క్రియేట్ చేసి పెట్టేస్తారు. ఆ వీడియో మంది కాదు, ఎవరు చేశారో తెలీదు, ఆ గ్రీన్ స్క్రీన్ ఆప్షన్ క్లిక్ చేసి పెట్టేస్తాం. ఇలాంటి ఛానల్స్ అయితే లైఫ్ అయితే ఉండదు. ఓకే, లాస్ట్ ఆప్షన్ వచ్చేసరికి, అంటే ఈ remix fourth option వచ్చేసరికి కట్ అన్నమాట. ఇది ఏదో ఒక మీకు నచ్చిన వీడియో కానీ ఏదైనా సరే దాన్ని కట్ చేసి కాల్తో సేవ్ చేసుకుని దాన్ని కానీ షార్ట్ కింద క్రియేట్ చేసుకున్నాం అన్నమాట. దీనివల్ల యూజ్ చేస్తాం అన్నమాట. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి సూపర్ thanks.
సూపర్ thanks ఇది ఏంటంటే మీరు ఒక వీడియో చూస్తున్నారు అనుకోండి, ఆ చూసే వీడియోలో మీకు ఏదో నచ్చింది, ఆ వీడియో చాలా ఇన్స్పిరేషన్గా ఫీల్ అయ్యారు, ఫీల్ అయ్యి ఇది క్రియేట్ చేసిన వాళ్ళకి మీరు ఏదో కొంచెం బహుమతిగా ఏదో ఇద్దాం అనుకున్నారు. ఆ బహుమతిగా ఇద్దాం అనుకున్నప్పుడు కొంచెం అమౌంట్ ఏదైనా సెండ్ చేయాలని చెప్పి ఆప్షన్ మీరు అనుకుంటే ఈ ఆప్షన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ సూపర్ thanks మీద క్లిక్ చేయగానే ఆ అమౌంట్ ఒక 4 ఆప్షన్ 3 ఆప్షన్ చూపిస్తుంది. మీకు నచ్చిన అమౌంట్ క్లిక్ చేయగానే ఆ క్రియేటర్కి అయితే వెళ్తుంది. మీరు ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మీరు ఈ అమౌంట్ ఇస్తారో అక్కడ ఆ వీడియో కిందన కామెంట్ సెక్షన్లో మీ యొక్క డొనేట్ చేసింది మీ కామెంట్ కూడా పిన్ అంటే ఫస్ట్లో మీదైతే హైలైట్గా చూపించడం అయితే జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి stop ads. Stop ads ఇది చాలా మందికి తెలియదు, ఎందుకంటే క్రియేటర్స్కు తెలుస్తుంది, చూసే వాళ్ళకి అసలు తెలియదు. ఒక వీడియో చూస్తున్నాం మనం, చూసేటప్పుడు ఏమవుతుందంటే చాలా యాడ్స్ వస్తాయి. మరి యాడ్ రావాలి, మరి యాడ్స్ ఏం యాడ్ రావాలి కదా, యాడ్స్ వస్తాయి. యాడ్స్ వచ్చినప్పుడు మనం వెయిట్ చేస్తూ ఉంటాం, అది 5 4 3 ఇలా వస్తుంది. ఆ 1 ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు స్కిప్ కొట్టేస్తామని చూస్తాం. ఈ 5 నుంచి 1 వరకు వచ్చే టైం కౌంట్ డౌన్ ఉంటుంది కదా, ఆ కౌంట్ డౌన్ టైంలో ఈ స్టాప్ యాడ్స్ అనేది కింద ఆప్షన్స్లో అయితే చూపిస్తుంది. కాల్తో ఒకసారి చూడండి, ఆ కౌంట్ డౌన్ టైంలో ఈ కింద ఆప్షన్స్లో ఈ స్టాప్ యాడ్స్ అయితే చూపిస్తుంది. మనం ఏంటంటే ఆ స్కిప్ చేద్దాం అది చూస్తాం తప్ప ఇది చూడం కాబట్టి మీకు పెద్దగా ఎవరికి కనబడదు. ఈ ఆప్షన్ కూడా ఉంది. దీన్ని ఇలా క్లిక్ చేయగానే మీకు యూట్యూబ్ ప్రీమియంలోకి అయితే వెళ్తారు. యూట్యూబ్ ప్రీమియంలోకి వెళ్తే అక్కడ మెంబర్షిప్ ఉంటుంది, మంత్లీ ఇయర్లీ ఉంటుంది. ఆ మెంబర్షిప్ తీసుకున్నప్పుడు మీకు ఇది ఏమీ లేకుండా యాడ్స్ అవి లేకుండా చూసుకోవాలి వీడియోస్ అనుకుంటే కనుక ఈ బటన్ ప్రెస్ చేయాలన్నమాట. అది మీకు ఆల్రెడీ ఎవరు చాలామంది చూసి ఉండరు, ఒకసారి నెక్స్ట్ వీడియో చూసి ఉంటే గమనించండి. ఓకే, ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి సేవ్. అది ఇదేంటంటే ఒకవేళ మీ యొక్క ఛానల్లో అయినా లేదంటే వేరే అదర్ ఛానల్స్లో అయినా ఏదో ఒక వీడియో మీకు నచ్చినప్పుడు ఆ వీడియోని మీ పర్సనల్ ప్లేలిస్ట్ ఒకటి క్రియేట్ చేసుకొని అందులోనే సేవ్ చేసుకుని అక్కడ కూడా మీరు చూసుకోవడం అయితే చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి డౌన్లోడ్ అన్నమాట. ఇది మీకు ఏదో ఒక వీడియో చూస్తున్నారు, ఆ వీడియో చూసినప్పుడు మీకు నచ్చినప్పుడు కానీ సమయం లేదు, లేదంటే సమయం కాదు అని చెప్పి మీరు ఏం చేస్తారు, డౌన్లోడ్ బటన్ అయితే పెట్టుకుంటారు. ఇది డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మీకు నచ్చినప్పుడు, మీకు వీలున్నప్పుడు ఆ కామెడీ అవనివ్వండి, లో అవనివ్వండి, సెంటిమెంట్ అవనివ్వండి, రొమాన్స్ అవనివ్వండి, ఏదైనా సరే మీకు నచ్చిన టైంలో మీరు చూసుకోవడానికి అయితే ఈ డౌన్లోడ్ బటన్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఓకే, కానీ ఇది ఈ డౌన్లోడ్ బటన్లో డౌన్లోడ్ చేసింది మాత్రం ఇది యూట్యూబ్ యాప్లో మాత్రమే ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. గ్యాలరీలోకి అయితే రాదు, గ్యాలరీలోకి అయితే రాదు. మీరు యూట్యూబ్లో ఎప్పుడు చూసినా ఆ డౌన్లోడ్ ఆప్షన్లో యూట్యూబ్ యాప్లో ఈ వీడియో ఉన్నప్పుడు ఆ వీడియో ఓపెన్ చేసినప్పుడల్లా మీరు ఆ యొక్క వీడియో క్రియేటర్ ఛానల్లోకి అయితే వెళ్ళి చూడాల్సి వస్తుంది, లింక్ తీసుకెళ్తుంది. సో మీరు చూసినప్పుడల్లా ఆ యొక్క వాచ్ టైం వాళ్ళకైతే యాడ్ అవుతూనే ఉంటుంది.
ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ వాచ్ టైము వాళ్ళకి మీరు ఎన్నిసార్లు చూసినా ఎంత వాచ్ టైం వేస్తే వాళ్ళకైతే వాళ్ళకి యాడ్ అవుతూనే ఉంటుంది. సో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి రిపోర్ట్. రిపోర్ట్ మీరు చూసే వీడియో, ఒక వీడియో ఉంది మీరు చూస్తున్నారు, దానివల్ల మీ మనోభావాలు దెబ్బతిన్నాయి. సో దెబ్బతిన్నప్పుడు మీకు ఏంటంటే మీకు ఇబ్బంది కలిగింది. ఆ ఇబ్బంది కలిగినప్పుడు కానీ, లేదంటే మీ వీడియోస్ని క్రియేటర్స్గా మీ వీడియోస్ని ఎవరైనా కాపీ చేసినప్పుడు కానీ మీరు ఈ రిపోర్ట్ అనే ఆప్షన్ ద్వారా అయితే యూట్యూబ్కి రిపోర్ట్ చేయవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి అందరికీ తెలిసిందే, ఇది అందరం పలుకుతూనే ఉంటాం, comment. comment అనమాట. మీరు చూసే వీడియోస్కి మీకు నచ్చిన, వచ్చిన, మెచ్చిన ఒక మాట ఉంటుంది. ఆ మాటను మీరు అభిప్రాయాన్ని గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా సరే అక్కడ మీ కామెంట్గా పెట్టాలనుకుంటే ఈ ఆప్షన్ అయితే మీకు బాగా యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి ప్రమోట్. ప్రమోట్ అనమాట. ఈ యొక్క ఆప్షన్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్ ఎవరైతే రన్ చేస్తున్నారో ఆ రన్ చేసే క్రియేటర్స్ ఉంటారు కదా, ఆ ఛానల్ మానిటైజేషన్ అవుతేనే ఆ క్రియేటర్స్ మాత్రమే ఇది కనబడుతుంది. ఎందుకంటే ఇది ప్రమోట్ అంటే అందరికీ ప్రమోషన్ చేసుకుంటాం అన్నమాట నా వీడియోని. ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేశాను, ఈ వీడియోని అనేక మందికి నేను రీచ్ చేయాలి. రీచ్ చేసినప్పుడు ఏంటంటే నేను ఈ ఆప్షన్ ఉపయోగిస్తాను. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసినంటే అనేక మందికి రీచ్ అవ్వడానికి కొన్ని అక్కడ ప్యాక్స్ అయితే ఉంటాయి, నేను ఆ ప్యాక్స్ ద్వారా నేను ముందుకు తీసుకెళ్ళడం అయితే ఇది ప్రమోట్ ఆప్షన్ అయితే నాకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే క్రియేటర్స్గా ఎంతమంది అయితే మీరు చూసేవారు మీ అందరికీ కూడా ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ ఫైనల్ ఆప్షన్ వచ్చేసరికి 12th option. 12th option వచ్చేసరికి మీరు చూసే ఒక వీడియో నచ్చింది, ఒక ఫుల్ లాంగ్ లెంత్ వీడియో అనుకుంటారు. ఆ లాంగ్ లెంత్ వీడియోలో మీకు ఒక 10 to 20 seconds ఏదైనా ఒక మంచి సీన్ ఏదైనా మీకు నచ్చింది అనుకోండి. నచ్చినప్పుడు ఏంటంటే అది మీరు ఎవరికైనా చెప్పాలనుకుంటారు. అంటే మొత్తం అంతా వీడియో అంతా షేర్ చేయలేరుగా, ఇది షేర్ బటన్ నొక్కుతారు, అది అక్కడ అలా వాళ్ళు ప్రెస్ చేస్తారు, వాళ్ళు ప్రెస్ చేసి అది లోడింగ్ అయ్యి అంటే ఫుల్ లెంత్ వీడియో ఉంటుంది, కొన్ని అలా ఉంటాయి. అలా కాకుండా మీరు ఎంతైతే చూసారో లాంగ్ లెంత్ వీడియో ఒక 20 seconds 20 minutes video ఉంది, అందులో మీకు 30 సెకండ్సే కావాలి. మీరు ఈ యొక్క కట్ క్లిప్ అంటే మీకు చూసే ఉంటారు సింబల్, ఇది ఇలా కత్తిర ఆప్షన్లో అయితే ఉంటుంది సింబల్ ఐకాన్. ఈ యొక్క ఆప్షన్ ఉపయోగించి అక్కడ 30 సెకండ్స్ ఏదైతే ఉందో మీకు నచ్చిన దాన్ని ఆ యొక్క ఆప్షన్ క్లిక్ చేయగానే అక్కడి నుంచి అక్కడ వరకు ఇలాగా ఎడిటింగ్ చేసుకొని దాన్ని షేర్ కొట్టానంటే ఆ షేర్ పట్టినప్పుడు మీకు సేవ్ అని షేర్ చేసుకోవచ్చు. ఎవరో ఒకరు పంపినప్పుడు యూట్యూబ్ ఏం చేస్తారంటే ఈ క్లిప్కి, ఈ 30 సెకండ్స్ క్లిప్కి ఒక లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ ఇచ్చినప్పుడు ఆ వీడియో అయితే వాళ్ళకి వెళ్ళడం జరుగుతుంది. ఆ వీడియో ఎంతమంది షేర్ చేసినా అదే లింక్ వెళ్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసినప్పుడల్లా ఆ 30 సెకండ్స్ మాత్రమే చూపించడం అయితే జరుగుతుంది. సో ఫుల్ లెంత్ వీడియో అయితే చూపించడం జరగదు, ఓన్లీ చూపిస్తుంది కానీ మీకు నచ్చింది అదొకటే కాబట్టి ఆ బిట్ మాత్రం అక్కడ చూపించడం అయితే జరుగుతుంది.
ఓకే, దాన్ని మీ స్టేటస్ పెట్టుకున్నా ఎవరు పెట్టుకున్నా వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు ఆ బిట్ మాత్రమే వాళ్ళకి చూపించడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇంకా ఎవరికైనా క్రియేటర్స్కి తెలియని వాళ్ళకి మాత్రమే ఇది, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కొన్ని కొన్ని ఆప్షన్స్ అయితే తెలియవు, అవి అయితే మీకు అందించడం అయితే జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మంది అయితే కామెంట్ చేయండి. ఇంకా మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో అది నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. మరింత మంచి టాపిక్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్, జై హింద్.